గ్రంథాలయాల అభివృద్దే Kinjarapu Yerranaidu విద్యా సంకల్ప లక్ష్యం. గారా శాఖ గ్రంథాలయానికి ఎర్రన్న విద్యా సంకల్పం పోటీ పరీక్షల పుస్తకాల బీరువాను అందచేత కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న నిరుద్యోగులకు సహాయ సహకారాలు అందించేందుకు కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు సహకారంతో ఎర్రన్న విద్యా సంకల్పం పేరున వివిధ పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలతో సహా బీరువాను సోమవారం ఉదయం కారా శాఖ గ్రంథాలయాలను శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ అన్ని పోటీ పరీక్షలకు అవసరమైన పుస్తకాలను పొందుపరిచి ఎర్రన్న విద్యా సంకల్పం బీరువాను గారా గ్రంథాలయానికి అందజేశామని, ఈ పుస్తకాలను సద్వినియోగం చేసుకుని నిరుద్యోగులు పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత పొంది ప్రయోజకులు అవ్వాలి అని ఆకాంక్షించారు. దివంగత నేత స్వర్గీయ Kinjarapu Yerranaidu ఆశయ సాధనలో ఎర్రన్న విద్యా సంకల్ప కార్యక్రమంలో భాగంగా నిరుద్యోగులకు అవసరమైన పోటీ పరీక్షల పుస్తకాలను సమకూర్చిన కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత జిల్లా అధ్యక్షుడు మెండా దాస్ నాయుడు, గారా మండల తెదేపా నాయకులు, గ్రంథాలయం అధికారులు, స్థానిక ప్రజలు, మండల అధికారులు, నిరుద్యోగులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir, thank you sir. ఒకసారి ఓకే సార్, ఒకసారి అనే కొంచెం వెనక్కి రా. సార్ ఒకసారి సార్, అనే రమణానియా ఒకసారి
ఎర్రన్న విద్యా సంకల్పం పేరుతో ఈరోజు కేంద్ర మంత్రివర్యులు పౌర విమానయాన శాఖ మంత్రులు
రండి.
శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఎన్నో కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు గారా మండలం గారా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి లైబ్రరీలో ఆ రోజు కీర్తిశేషులు Kinjarapu Yerrannaidu గారు నిధులతో ఇక్కడ ఏర్పాటైన లైబ్రరీలో మళ్ళీ ఇంకా ఈ రాబోయే ఈ ఏదైతే మెగా డిఎస్సి కానీ, అలాగే గ్రూప్ 1 గ్రూప్ 2 కాంపిటీషన్స్ కానీ, ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ కానీ, వీటన్నిటి కోసం ఇక్కడ గ్రామీణ రూరల్ ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి స్టూడెంట్స్కి కూడా మంచి అత్యుత్తమైన మెటీరియల్ని, నాణ్యమైనటువంటి ప్రమాణాలతో కూడుకున్నటువంటి మెటీరియల్ని అందించాలనే ఉద్దేశంతో గౌరవ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఆయన సొంత నిధులతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి జిల్లా వ్యాప్తంగా అన్ని లైబ్రరీలకి ఇస్తున్న సందర్భంగా ఈరోజు గార మండలంలో గార హెడ్ క్వార్టర్లో లైబ్రరీకి ఒక ర్యాక్ ఇస్తూ, ఈ ర్యాక్లో ఏదైతే మెగా డిఎస్సి, యూపీపీఎస్సి, అలాగే యూపీఎస్, అలాగే గ్రూప్ 1, గ్రూప్ 2 అన్ని సంబంధించినటువంటి కాంపిటేటివ్ బుక్స్ ఈరోజు లైబ్రరీ వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ సౌకర్యాన్ని గ్రామీణ ప్రాంతంలో ఈ గార మండలం, ఈ రూరల్ ఏరియా ప్రాంతం అంతా కూడా స్టూడెంట్స్ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని వారు ఉత్తమ ఫలితాలను సాధించి మంచి ఉద్యోగాల్లో జాయిన్ అవ్వడానికి, మంచి క్యారియర్ బిల్డప్ చేసుకోవడానికి ఇవన్నీ ఉపయోగపడతాయని తప్పకుండా దీన్ని వినియోగించుకుంటారని ఆశిస్తూ, ఈ సందర్భంగా గౌరవ కేంద్ర మంత్రివర్యులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఏదైతే వారి తండ్రి గారి ఆశయ సాధన ఉందో గ్రామీణాభివృద్ధికి మనం తోడ్పడాలి, గ్రామీణంలో ఉన్నటువంటి ప్రజలకి, నిరుద్యోగ యువతకి ఉపయోగపడాలని ఆయన ఆశయ సాధన కోసం ఆయన కృషి చేసి దానికి తదనుగుణంగా ఇక్కడ గ్రామీణ విద్యార్థుల కోసం ఆయన ఏర్పాట్లు చేస్తున్నందుకు మరొకసారి కేంద్ర మంత్రివర్యులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.